అవగాహనతోనే సైబర్ నేరాల నియంత్రణ: సైబరాబాద్ కమీషనర్ అవినాష్ మహంతి. అవగాహనతోనే సైబర్ నేరాలను నియంత్రించవచ్చని సైబర్ కమీషనర్ అవినాష్ మహంతి పేర్కొన్నారు. మంగళవారం గచ్చిబౌలిలోని సైబరాబాద్ కమిషనరేట్ కార్యాలయంలో నిర్వహించిన Project Protect Preventing Risk Online Education collab collaborations and Training కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఆయన మాట్లాడారు. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో సుమారు ఏడు వందల కోట్లు సైబర్ నేరగాళ్ల చేతుల్లోకి వెళ్లాయన్నారు. ఈ సంవత్సరం డెబ్బై నాలుగు కోట్లు రికవరీ చేశామని తెలిపారు. సోషల్ మీడియా ద్వారా సైబర్ నేరాల నియంత్రణకు ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని సూచించారు. సైబర్ నేరం జరిగిన వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి డైల్ హండ్రెడ్ డైల్ చేసి ఫిర్యాదు చేయాలన్నారు. వన్ నైన్ త్రీ జీరోకి డయల్ చేసిన వెంటనే సైబర్ వారియర్స్, ఎస్ఎస్సి, సంఘమిత్ర, దిల్సే, వివిధ స్వచ్ఛంద సంస్థల వాలంటీర్లతో ఈ నెల పద్దెనిమిది నుంచి సైబర్ నేరాల నియంత్రణపై అవగాహన కార్యక్రమాలు ప్రారంభిస్తున్నామన్నారు. అనంతరం ప్రాజెక్టు ప్రొటెక్ట్ ప్రొటెక్ట్ పోస్టర్, వాలంటీర్ల ప్రొటెక్ట్ టీషర్ట్లను ఆవిష్కరించారు. Cyber crime D C P Sribala, S S C secretary general Ramesh Kaja, C E O Naveed Khan, women and child భద్రతా వింగ్ డీసీపీ సృజన, మాదాపూర్ డీసీపీ వినీత్, ఏసీపీలు రవీందర్ రెడ్డి, చంద్రకాంత్, సైబర్ ఎక్స్పర్ట్స్ ప్రవీణ్ తుంగల, భానుమూర్తి తదితరులు పాల్గొన్నారు.